హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎంతో రుచికరమైన guluvindula chapala pulusu ఏ విధంగా చేయాలో చూద్దామండి. సో ఇది ఒక అర కేజీ గులివిందల చేపల మాట, అర్థమవుతుందండి. ముందుగా బాగా శుభ్రం చేసుకోవాలన్నమాట. శుభ్రం చేసుకున్నవన్నీ ఒక గిన్నెలో వేసుకొని మనము నాలుగు ఉల్లిపాయలు, పది పచ్చిమిరపకాయలు, అదేవిధంగా కరివేపాకు వేసుకుంటామండి. కరివేపాకు వేసుకుంటాం అన్నమాట. వేసుకున్న తర్వాత అండి మనము ఉప్పు వేస్తామండి. అర్థమవుతుందా? రెండు స్పూన్లు ఉప్పు వేసేస్తాం. ఈ చేపలు లేడీస్కి చాలా మంచిదండి, జుట్టు అన్నీ బాగా పెరుగుతాయండి. రెండు స్పూన్లు ఉప్పు వేసిన తర్వాత రెండు స్పూన్లు కారం వేస్తామండి. కారం వేసిన తర్వాత అండి ఒక గరిటెడు ఆయిల్ వేస్తామన్నమాట. ఈ ఒక గరిటెడు ఆయిల్ అనేది ఐదు స్పూన్ల ఆయిల్తో సమానమండి. అర్థమవుతుందండి. సో ఆ తర్వాత బాగా కలుపుతామండి. ఈ గులివిందల చేపలు లేడీస్కి చాలా మంచిదండి. మంచి ప్రోటీన్ ఉంటుంది, జుట్టు బాగా పెరుగుతుంది, కళ్ళకు కూడా చాలా మంచిదండి. మనం ఈ విధంగా కలిపేటప్పుడు అండి ముళ్ళు గుచ్చుకుంటాయండి ఒక్కొక్కసారి. అప్పుడు మీరు కష్టపడి చేత్తోనే కలపవసరం లేదు, మీరు గరిటె తీసుకొని కలిపేయండి. నాకు కూడా రెండు సార్లు ముళ్ళులు గుచ్చుకునేసరికి నేను ఇంకా గరిటెతో కలపడం స్టార్ట్ చేశానండి. ఎందుకంటే ఇంకా మనం కూర వండలేదు కాబట్టి ముక్కలు ఏం విరగవు కదా, చేప ముక్కలు విరిగిపోవండి. చక్కగా దర్జాగా మీరు గరిటెతో కలుపుకోండి. ఏమన్నా మీకు కలిపేటప్పుడు ముళ్ళులు అవి గుచ్చుకొని మీకు బ్లడ్ అది వస్తుంది అన్నప్పుడు మీరు చక్కగా గరిటె యూస్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే పచ్చి చేపలు మనకు విరగవు కదండి. సో ఈసారి మాత్రం ఈ guluvindula chapala pulusu కలిపేటప్పుడు నాకు చేతికి ముళ్ళు గుచ్చుకున్నాయన్నమాట. అందుకనే నేను గరిటె యూస్ చేశానండి. ఆ తర్వాత చూసారా చింతపండు, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు మనం తీసుకొని దాన్ని పదిహేను నిమిషాలు నానబెట్టి ఈ విధంగా చింతపండు రసాన్ని తీయాలండి. తీసి దాన్ని మనము ఈ యొక్క చేపల పులుసులో వేస్తామన్నమాట. ఎంతవరకు వేస్తామంటే ముక్కలన్నీ పులుసులో ములిగేంతవరకు మనము ఈ యొక్క చింతపండు పులుసును వేస్తామండి. అర్థమవుతుంది కదండి. సో మళ్ళీ మీకు ఇంకా చింతపండు పులుసు కావాలనుకోండి, మళ్ళీ అందులోనే నీళ్ళు వేసేసి మళ్ళీ పిసికేయడమే చింతపండుని. అప్పుడు చక్కగా మళ్ళీ పులుసు వస్తుంది. ఆ పులుసు చక్కగా కూరలో వేయాలన్నమాట. ఎంతవరకు వేయాలని అందరూ కన్ఫ్యూజ్ అవుతారండి. చేపల కూర వండడం చాలా ఈజీ మాట, అర్థమవుతుందండి. సో మనము ముక్క ములిగే వరకు వేస్తే మనకి సరిపోతుంది అన్నమాట. అర్థమవుతుందండి. కొంతమంది ఇంకా ఎక్కువ ఆయిల్ వేసుకుంటారండి. కాకపోతే ఈసారి నేనైతే కరెక్ట్గా వేసాను అనమాట. ఎప్పుడు కరెక్ట్గానే వేస్తాను. సో ఇంత చాలండి, ఇది కరెక్ట్గా వేసినట్టు మాట, అర్థమవుతుందండి. సో ఈ విధంగా మనము చక్కగా స్ప్రెడ్ చేసుకుంటూ కలుపుకుంటా ఉండాలండి. ఆ తర్వాత ఇంకా మనము పులుసు వేసుకోవాలి. ఇప్పుడు చూసారా ముక్కలన్నీ మునిగిపోతాయండి, ముక్కలన్నీ మునిగిపోతాయి. సో మళ్ళీ ఒకసారి గరిటతో తిప్పాలండి. మనము ఉప్పు కారము ఆయిల్ వేసినప్పుడు ఒకసారి తిప్పాలి, చింతపండు పులుసు వేసినప్పుడు కూడా తిప్పాలండి. తిప్పితేనే కూర రుచికరంగా ఉంటుంది అన్నమాట. అర్థమవుతుందండి. ఈసారి నేను గరిటతో తిప్పానండి. సో చేతితో తిప్పితే మనకు మంచి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మరి ముళ్ళు గుచ్చుకుంటున్నాయి అన్నమాట. ఇంకా నా వల్ల కాక నేను ఈసారి కొంతసేపు చేతితో కలిపేసి ఆ తర్వాత గరిటతో కలిపేసాను అనమాట. ఏం పర్వాలేదండి, గరిటతో శుభ్రంగా కలుపుకోవచ్చు. సో ఆ తర్వాత కొంచెం ఉప్పు చూసుకోవాలండి, బాగానే ఉంటే మూత పెట్టేసుకోవాలన్నమాట. ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో మనం ఉడికించుకుంటాం. చూసారా ఎంత చక్కగా ఉడుకుతుందో. ఆ తర్వాత ఇంకొక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడకబెట్టుకుంటామండి. సో కూర అయితే అయిపోయిందండి. మేము కొంచెం పులుసు ఎక్కువ వచ్చేలాగా వండుకున్నామన్నమాట. సో ఆ తర్వాత మనం ట్వంటీ మినిట్స్ తర్వాత మనం కొత్తిమీర చల్లేసుకుంటామండి. కొత్తిమీర చల్లుకొని ఇంకో ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటాం. అర్థమవుతుందండి. సో రుచికరమైన guluvindula chapala pulusu రెడీ అండి. సో నేనైతే తింటున్నాను, మీరు కూడా వండుకోండి. చక్కగా ఈ హెల్దీ ఫిష్ని తినండి. Bye friends.